ప్రచారంలో పాల్గొన్న కార్యకర్తలకు మరియు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసిన ఓటర్లకు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత అన్నారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి అన్ని సామాజిక వర్గాలు దూరమయ్యాయని అన్నారు. kcr సీఎంగా లేని లోటు ప్రజలు ఇప్పుడు తెలుసుకుని బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారని అన్నారు. సమావేశంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, ఎమ్మెల్సీ రవీందర్రావు, ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత, మాజీ M L A Shankar Naik, Z P chairman Bindu, municipal chairman Palvai Rammohan Reddy, Banoth Ravikumar, Chityala Janardhan, Mutyam Venkanna, Mangalampalli Kanna, Gadde Ravi కార్యకర్తలు పాల్గొన్నారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని గోశాల
అందరితో సత్సంబంధాలు ఉండడం, తను ఒక రకంగా నేను అనుకుంటా రాష్ట్రంలోనే చాలా ఉత్సాహంగా అందరినీ కలుసుకునే అవకాశం వచ్చింది, కలుసుకోగలిగింది. ఆ రోజు నుంచి నామినేషన్ కూడా ఎవరిని పిలవకున్నా పెద్ద ఎత్తున వచ్చి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మొన్న ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోయినా, శాసనసభ్యులు ఓడిపోయినా చాలా ఉత్సాహంగా మా అందరి తరఫున మాకొక కొట్లాడే గొంతుక కావాలి, మాకు ప్రతినిధి కావాలి, అది కవితే అన్నట్టు నామినేషన్ విజయవంతం చేసిండ్రు. అలాగే kcr సభను చాలా దిగ్విజయం చేసిండ్రు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో వాళ్లకు అన్ని వనరులు మేము సమకూర్చకపోయినా చాలా ఉత్సాహంగా ఇది ఎవరికి వాళ్ళు వాళ్ళే పోటీ చేస్తున్న స్ఫూర్తితో పనిచేసిండ్రు. వారందరికీ నేను ముందుగా మా శ్రేణుల నాయకులకు, కార్యకర్తలకు, ఓటర్లందరికీ ముందుగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పకుండా మహబూబాద్ పార్లమెంటు మీద గులాబీ జెండా ఎగరేస్తామని చెప్పి నేను ఆశాభావాన్ని, ధీమాని వ్యక్తం చేస్తూ ఉన్నాను. మరి పండగ వస్తే ఇల్లు ఇల్లు అలికినట్టు కాదు, ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి కానీ బీజేపీ అభ్యర్థి పని అదే. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మానుకోట చుట్టూ తిరుగుతారు, ఎన్నికలు అయిపోతే కనపడకుండా పోతారు. కానీ మానుకోట నడిబొడ్డున ఉండబోయేది కవిత గారు, మేమందరం.
నిన్నటికి పూర్తి కావడం, నిన్న మహబూబాద్ పార్లమెంటు పరిధిలో ఓటర్ల యొక్క మనోభావాలు గమనించినప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకత అనేది చాలా స్పష్టంగా ఓటర్లలో కనిపించింది. కాంగ్రెస్కు మొన్న శాసనసభ ఎన్నికలలో ఏ శ్రేణులైతే ఓట్లేశాయో ఆ శ్రేణులు ఈసారి దూరమైనాయి అనేది చాలా స్పష్టంగా కనిపించింది. యువత కానీ, కోయ సామాజిక వర్గం కానీ, ఇతర ఏదైతే కొన్ని సామాజిక వర్గాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దూరమైనాయి. వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు పరుస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరచపోగా ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు పొదస్తమానం kcr గారిని ఆడిపోసుకోవడం, గత ప్రభుత్వాన్ని తిట్టడం, తన బేలతనాన్ని ప్రదర్శిస్తూ కనిపించిన దేవునికెల్లా మొక్కుతూ ప్రమాణాలు చేస్తూ ఎన్నికల్లో తిరగడం.